అన్ని ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి నాయన, మేము పొందుకుంటున్న ప్రతి ఆశీర్వాదము దానికి కారకులు మీరే ప్రభా. ప్రతి దీవెనకు కారకులు మీరే. మీరు లేకుండా ఈ భూమి మీద మా మనుగడ కొనసాగదయ్యా. ఆ సత్యమును నేను ఎరుగుదును తండ్రి. అందుకే ఈ ఉదయకాలమందు నేనును వాక్యం వింటున్న ప్రతి బిడ్డ తండ్రి మీ సన్నిధానమందు విధేయులమై మా సమస్త తప్పితములను క్షమించమని ప్రాధేయపడుతూ వేడుకుంటున్నాం తండ్రి. మాలో పరిశుద్ధత ఉండాలి, మా నుండి అపరిశుద్ధత దూరం కావాలి. శక్తివంతమైనటువంటి మీ నామంలో మమ్మలను మీరు బలపరచాలి, స్థిరపరచాలి. మీరే మా అందరిలో కార్యము జరిగించాలి. మీరు గొప్ప దేవుడు, మీరు గొప్ప కార్యాలు జరిగించమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం 12వ తారీఖు 2025వ సంవత్సరం బుధవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 20వ అధ్యాయం 4వ వచనం. అటు తర్వాత గెజెరులోనున్న ఫిలిష్తీయులతో యుద్ధము కలగగా హుషాతీయుడైన సిబ్బేకై రెఫాయీయుల సంతతి వాడగు సిప్పయి అను ఒకని హతము చేసెను. అందువలన ఫిలిష్తీయులు లొంగుబాటునకు తేబడిరి. మరియు ఫిలిష్తీయులతో యుద్ధము జరగగా యాయీరు కుమారుడైన ఎల్వానాను గిత్తీయుడైన గొల్యాతు సహోదరుడగు లహ్మోని చంపెను. వాని ఈటె నేతగాని దోనెంత పెద్దది. మరలా గాతులో యుద్ధము జరిగాది. మంచి ఎత్తరియగు ఒకడు వచ్చుట ఎత్తరియగు ఒకడు అచ్చుట ఉండెను. వానికి చేతి చేతికి కాలి కాలికి ఆరేసి చొప్పున 24 వేళ్ళుండెను. వాడు రెఫాయీయుల సంతతి వాడు. వాడు ఇజ్రాయేలీయులను దూషింపగా దావీదు సహోదరుడైన షిమ్యాకు పుట్టిన యోనాతాను వాని చంపెను. గాతులోనున్న రెఫాయీయుల సంతతి వారగు వీరు దావీదు చేతను అతని సేవకుల చేతను హతులైరి.
ప్రియులరా, వాక్యంలో చెప్పబడిన రీతిగా దావీదు గారి సైన్యము, యోవాబు శూరులు వారు తమ యుద్ధమును ఆపలేదు. మనం అనేక పర్యాయాలు ఏదో లోకంలో ప్రభువు కొరకు ఒక విజయాన్ని సాధించి నేను గొప్ప కార్యం చేశానని సంతోషపడిపోయి అక్కడితో ఆగిపోతూ ఉంటాం. చాలామంది చెప్తూ ఉంటారు, ఏమనో తెలుసా, ఈ వ్యక్తిని నేను రక్షించానని, ఈ వ్యక్తిని నేను బాగు చేశాను, నేను ప్రార్థిస్తేనే ఈ వ్యక్తి బాగుపడ్డాడు, వీరికి సంతానం లేదు, నేను ప్రార్థిస్తే వీళ్ళకు సంతానం కలిగాది, వీడికి ఉద్యోగం లేదు, నేను ప్రార్థిస్తే ఉద్యోగం వచ్చేది అనే మాటలు మనం వింటూ ఉంటాం. ఒక విజయం కాదు, దేవుడు పట్టణాల పట్టణాల మీద మనకు విజయం ఇవ్వాలని ఆశ. సర్వశక్తిమంతుడైన దేవుని కళ్ళతో మనం లోకాన్ని చూడాలి. ఈ లోకంలో లోకనాథుడైన సాతానుడి చేత పీడింపబడుతున్న జనావళి లెక్కలేనంతమంది ఉన్నారు. ఈరోజు మనము ఒక్కసారి లోకం వైపు చూస్తే ఎందరో ఆకలితో చనిపోతూ ఉన్నారు, ఎందరో అవమానాలతో, నిందలతో, ఎందరో సమాధానం లేక, నెమ్మది లేక, ఎందరో సంతోషం లేని కుటుంబాలు, ఐక్యత లేని కుటుంబాలు, ప్రేమ లేని కుటుంబాలు, అయ్యో అయ్యోని ఆకాశం వైపు చేతులెత్తి కన్నీరు కారుస్తున్న బిడ్డలు, మాకు సహాయం ఎక్కడి నుండి వస్తుందని ఓ గుండె పగిలేటట్టు ఏడుస్తున్నటువంటి బిడ్డలు లెక్కలేనంతమంది ప్రపంచంలో కనిపిస్తూ ఉన్నారు. వారి కొరకు యుద్ధం చేయవలసిన వారు మనమే. ఒక విజయంతో కాదు, మనము బ్రతికినంత కాలం పోరాడుతూనే ఉండాలి, శత్రువుని ఓడిస్తూనే ఉండాలి, వాని చేత నలిగిపోతున్న ప్రజల్ని విడిపిస్తూనే ఉండాలి. గెజేరులోనున్న ఫిలిష్తీయులతో యుద్ధము కలుగగా హూషాతీయుడైన సిబ్బేకై రెఫాయీయుల సంతతి వాడుగు సిప్పయి అను ఒకని హతము చేశాడు. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. ప్రియులారా, అందువలన ఫిలిష్తీయుల లొంగుబాటునకు తేబడ్డారు. మరలా ఫిలిష్తీయులతో యుద్ధము జరిగినప్పుడు యాయిరు కుమారుడైన ఎల్వానును గిత్తీయుడైన గొల్యాతు సహోదరుడగు లహ్మీని చంపాడు. ఎంత గొప్ప విషయము! వాని ఈటె నేతగాని దోనె అంత పెద్దది. మరలా గాతులో యుద్ధము జరిగాది. మంచి ఎత్తరియగు ఒకడు అచ్చట ఉన్నాడు. వానికి కాలికి చేతులకు ఆరేసి ఆరేసి వేళ్ళుండేటివి. 24 వేళ్ళు అతనికి ఉన్నాయి. వాడు రెఫాయీయుల సంతతి వాడు. ప్రియులారా, గమనించాలి. ఈ రోజున మనము ఆలోచించవలసిన విషయం, గొల్యాతు సహోదరుడు తిరిగి యుద్ధంలోనికి వచ్చాడు. గొల్యాతు యుద్ధానికి వచ్చినప్పుడు దావీదు చిన్నతనంలో ఒడిసెలు తీసుకుని వెళ్ళాడు. సౌలు అంటున్నాడు, బాబు, అతడు చిన్నప్పటి నుండి యుద్ధ నైపుణ్యత కలిగిన వాడు, నీవు అతనితో ఏం యుద్ధం చేయగలవని దయదల్చి తన కవచాలు దావీదుకు తొడిగాడు. దావీదు అంటున్నాడు, అక్కరలేదు, నా తండ్రి మందను మేపేటప్పుడు మందలోనికి ఎలుగుబంటి సింహము వచ్చాది. అది గొర్రె పిల్లను తీసుకెళ్ళేటప్పుడు వాటిని తరిమి పట్టుకొని వాటి నోటి నుండి గొర్రె పిల్లను విడిపించానని చెప్పాడు. మహాధైర్యంగా దావీదు ఇప్పుడు గొల్యాతు మీదకి యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒడిసెలు తీసుకొని వెళ్తూ ఉన్నాడు. అతడు చూడటానికి చిన్నవాడే, అయితే రూపసి, చాలా అందగాడు. ఈ రోజున గొల్యాతుతో యుద్ధం చేయటానికి దావీదు వెళ్ళినట్లుగా ఈ రోజున యాయిరు కుమారుడైన ఎల్వానును గిత్తీయుడైన గొల్యాతు సహోదరుడు లహ్మీని చంపాడు. ప్రియులారా, వాడు చాలా పెద్దవాడు. వాని ఈటె నేతగాని దోనంత పెద్దది. వాడు గాతులో యుద్ధము జరిగాది. వాడు చాలా ఎత్తరి. అచ్చట అతడున్నాడు. అతనికి కాళ్లకు చేతులకు 6 6 ఏళ్ళు, మొత్తము 24 వేళ్ళు. ప్రియులారా, ఎత్తరి 24 వేళ్ళు, ఆయుధాలు పెద్దవి. సామాన్యమైన మనుషుడు అతన్ని చూస్తే భయపడాలి. ఆ భీకర స్వరూపాన్ని చూసి భయపడాలి. ఆ రీతిగా ఉంటాడు. అయితే దేవుని పిల్లలు గమనించాలి. ఎల్వానాను ఇతడు గొల్యాతు సోదరుడైన అతన్ని చంపేశాడు. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. తరువాత రెఫాయీయుల సంతతివాడు. వాడు ఇశ్రాయేలీయులను దూషింపగా దావీదు సహోదరుడైన షిమ్యాకి పుట్టిన యోనాతాను వాని చంపేశాడు. ప్రియులారా, గమనించాలి. ఇజ్రాయేలీయులను దూషించిన వారిని, ఇజ్రాయేలీయులతో యుద్ధానికి వచ్చిన వారిని ఎవరూ వీరిని వదిలిపెట్టలేదు, చంపేశారు. దేవుని నామము మన ద్వారా దూషించబడకూడదు. దేవుని నామానికి మన ద్వారా ఘనహీనత కలగకూడదు. మన దేవుడు ఎప్పుడు గొప్పవాడుగా ఉండాలి. ఆ దేవుని యొక్క నామాన్ని మహిమపరిచి ఘనపరచాలి. అందుకే బైబిల్ సెలవిస్తుంది, మాకు కాదు యెహోవా, మాకు కాదు, సమస్త ఘనత మహిమలు మీకే అని. క్రైస్తవుడి రోజున ఈ రీతిగా దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తింప చేస్తున్నటువంటి సాతానుని, వాని అనుచరులను ప్రజలలో నుండి తరిమివేయాలి, చంపేయాలి, తరిమివేయాలి, చంపేయాలి. ఆ రీతిగా ప్రతిరోజు కూడా క్రీస్తు ప్రభుల వారికి విజయాన్ని మనం ప్రకటిస్తూ రావాలి. తరువాత గాతులోనున్న రెఫాయీయుల సంతతి వారు వీరు దావీదు చేతను అతని సేవకుల చేతను హతులైరి అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, రబ్బాని ఓడించారు, ఫిలిష్తీయులను ఓడించారు, గాతులోనున్నటువంటి వారిని కూడా ఓడించారు. ప్రియులారా, ఆలోచించాలి. యోవాబు శూరులను తీసుకుని వెళ్ళి ఈ రీతిగా యుద్ధములు ప్రకటించి వారందరినీ ఓడిస్తూ వచ్చాడు. మనము శూరత్వం కలిగి ఉండాలి. మనము శత్రువుని హతము చేసే ఆయుధాన్ని కలిగి, శూరత్వము కలిగి ఆ శత్రువుల మీద కత్తిని ఆడిస్తూ రావాలి. దేవుడు మనందరికీ విజయాన్ని ప్రసాదించాలి. నమ్మకమైన దేవుని యొక్క కృప మనందరి మీద ఉండి శత్రువులను ఓడించే ఆ ధైర్యాన్ని, శూరత్వమును మనకు దయచేయునుగాక. 20వ వచనం పూర్తయ్యాది. ఆమెన్, ఆమెన్.